హలో ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే 10K subscriber అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయితే చేసుకుంది. సో మన ఛానల్ 10K subscribers దగ్గర దగ్గర అయితే 5 డేస్ అయితే అవుతుంది. ఇప్పుడు దాకా అయితే నేను ఎటువంటి వీడియోస్ అనేవి పెట్టలేదు. ఎందుకంటే మన ఛానల్ అయితే చాలా రోజుల తర్వాత అయితే దగ్గర దగ్గర 2 ఇయర్స్ తర్వాత అయితే నాకైతే కష్టానికి అయితే ప్రతిఫలం అయితే దొరికింది. మనకైతే 10K subscribers అయితే కంప్లీట్ అయితే చేసుకున్నారు. సో ఇక 10K నుంచి అయితే ఇక్కడ నుంచి డైలీ అయితే ఏదో ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. సో నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు మీకైతే thanks to all. Thanks అనేది చాలా చిన్న పదం, కానీ నన్ను అయితే ఇంతలా అయితే సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా అయితే మీకైతే రుణపడి అయితే ఉంటాను. సో మన ఛానల్ అయితే 10K subscribe అయితే కంప్లీట్ అయితే సక్సెస్ఫుల్ అయితే కంప్లీట్ అయితే చేసుకుంది. సో మనం ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పుడు ఈ ఇయర్తో కలిపి దగ్గర దగ్గర అయితే 4 ఇయర్స్ అయితే అవుతుంది. సో ఈ 4 ఇయర్స్లో నేను ఎటువంటి స్ట్రగుల్స్ అయితే పడ్డాను అండ్ ఎంత కష్టపడ్డా అనేది స్టెప్ బై స్టెప్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో నేను ఫస్ట్ ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసింది నేను ఫ్యాక్ట్స్ అయితే చెప్పాను. సో నాకైతే ఆ ఫ్యాక్ట్స్ చెప్తుంటే వేరే వాళ్ళ పెద్ద పెద్ద యూట్యూబర్లు చూసి నేనైతే చెప్తుంటే నాకైతే నా దాంట్లో సంతృప్తి అనేది చెందలేకపోయాను. అందుకే నేను ఆలోచిస్తుంటే మనకి మూవీస్ థియేటర్ రిలీజ్ అయ్యి ఇప్పుడు ఓటీటీలోకి రిలీజ్ అయ్యేటప్పుడు ఎలాంటి ఏ ప్లాట్ఫామ్లో రిలీజ్ అవుతుంది అండ్ ఏ డేట్న రిలీజ్ అవుతుంది అని చెప్పేటోళ్ళు అయితే యూట్యూబ్లో అయితే చాలా తక్కువ మంది అయితే ఉన్నారు. అందుకే నేనైతే ఈ దారిని అయితే ఎంచుకోవడమే జరిగింది. ఇప్పుడు దాకా అయితే నేను 2 ఇయర్స్ అయితే దీని మీద కష్టపడితేనే నాకైతే 10K subscribers అయితే కంప్లీట్ అయితే చేశారు. సో ఇదంతా మీ వల్లనే గాయస్, నన్ను ఇంత దాకా సపోర్ట్ చేసినందుకు thanks to all. So ఇక గివ్ అవే అనౌన్స్ అయితే చేస్తాను కదా. సో నాకు 10K subscribers అయితే కంప్లీట్ అయ్యారు అనేది సో చాలా వీడియోలు అయితే చెప్పాను. సో గివ్ అవే ఇస్తానని. సో ఆ గివ్ అవే ఏంటిదంటే నాకైతే 10K subscribers అయితే కంప్లీట్ అయితే అయ్యారు. అది అందుకే మనకు నా ఫ్రెండ్ అయితే ఇప్పుడు దాకా తను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ అయితే చేశాడు. సో తను కూడా 1 ఇయర్ నుంచి అయితే కష్టపడుతున్నాను. సో దాంట్లో అయితే తన దగ్గర అయితే ఒక మంచి మొబైల్ అయితే లేదు, ఎడిట్ చేసుకోవడానికి అండ్ వీడియో అప్లోడ్ చేయడానికి అయితే మంచి మొబైల్ అయితే లేదు. అందుకే అతనికైతే ఒక మొబైల్ కొనిపిస్తానని నా యూట్యూబ్ నుంచి నాకు వచ్చిన రెవెన్యూ నుంచి నేనైతే ఒక 15K అయితే అతనికైతే ఇచ్చాను. సో మిగతా 4K అనేది యాడ్ చేసుకొని తనకైతే మొబైల్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో ఆ మొబైల్ ఏంటిది అనేది చూపెడతాను. ఇతనే మన బెస్ట్ ఫ్రెండ్ రవీందర్. సో ఇతనికి ఒక మొబైల్ అయితే కొనిపించడమే జరిగింది. మొబైల్ నేమ్ వచ్చేసి మనకు Motorola G85 5G mobile. So ఇదే తనకైతే తన యూట్యూబ్ ఛానల్కి అయితే చాలా బాగా అయితే యూజ్ అయితే అవుతుంది. సో ఇక మొబైల్ని అయితే ఓపెన్ అయితే చేస్తాం. 12 GB RAM 256 storage అయితే ఉంటుంది. సో ఈ మొబైల్లోకి అయితే సో మొబైల్ అయితే తన యూట్యూబ్ ఛానల్కి అయితే చాలా అంటే చాలా బాగా అయితే యూజ్ అయితే అవుతుంది. సో మొబైల్ అయితే మనకైతే ఈ కలర్లో అయితే ఉంది, గ్రీన్ కలర్లో. సో మొబైల్ తన యూట్యూబ్ ఛానల్కైనా తనకైతే మంచి HD mobile, HD pictures download చేసుకోవడానికి చాలా బాగా అయితే యూజ్ అయితే అవుతుంది. సో అందుకే ఈ మొబైల్ని అయితే తనకైతే తీపేయడమే జరిగింది. సో ఇదే మోటరోలా మొబైల్. సో వీడియో తీసుకోవడానికైనా దానికి చాలా బాగా అయితే యూస్ అయితే అవుతుంది. స్టోరేజ్ వచ్చేసి మనకు 256 స్టోరేజ్ అయితే ఉంది. సో తను చాలా అయితే షార్ట్ ఫిల్మ్ తీస్తానని, వీడియో తీస్తానని చాలా తనకైతే చాలా అయితే అనుకుంటాడు. సో అందుకే కెమెరా కూడా మనకు చాలా 50 మెగాపిక్సెల్ కెమెరా అయితే ఉంది. సో తనకైతే చాలా బాగా అయితే యూజ్ అయితే అవుతుంది. సో 10Kకి అయితే మన ఫ్రెండ్కి అయితే మొబైల్ అయితే కొనిపించడం అయితే జరిగింది. సో నన్ను ఇలాగే సపోర్ట్ అయితే చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. సో నన్ను ఇలాగే సపోర్ట్ చేసుకోండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారంటే నేను ఇలాంటి వీడియోస్ అనేవి చాలా అంటే చాలా అయితే తీస్తూ ఉంటాను. సో నా ఫ్రెండ్స్కే కాకుండా my dear subscribers మీకు కూడా అయితే ఇలాంటి గివ్ అవే అనేసి చాలా అంటే చాలా అయితే ప్లాన్ అయితే చేస్తాను. సో 50K అయితే నన్ను సబ్స్క్రైబ్ అయితే కంప్లీట్ చేస్తే ఒక బిగ్ గివ్ అవే అనేది ఇస్తాను. 50K కాకుండా 20K, 30K ఇలాంటి ప్రతి 10Kకి అయితే ఒక వీడియో అయితే తీసుకొస్తాను. సో నా ఫ్రెండ్స్కే కాకుండా my dear subscribers, my dear family members, మీకు కూడా అయితే నేను అన్నీ అనేది గివ్ అవే అయితే ప్లాన్ అయితే చేసి పెట్టుకున్నాను. సో మన మంత్లీ రెవెన్యూ నుంచి వెళ్ళి ఎంతో కొంత అయితే మీకైతే ఇవ్వడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ వీడియో అనేది ఇంతే గైస్. మళ్ళీ ఒక 20K subscribers complete అయితే మళ్ళీ ఏదో ఒక గివ్ అవే అయితే మీ ముందుకైతే వస్తాను. సో ఇక్కడ నుంచి అయితే మన ఛానల్ అయితే డైలీ అయితే ఒక వీడియో అయితే వస్తూ ఉంటాయి. సో ఇక ఈ రోజు నుంచి అయితే నేను 5 డేస్ అయితే అవుతుంది వీడియోస్ అయితే అప్లోడ్ చేయక. సో ఇక్కడ నుంచి అయితే కొన్ని వర్క్లో అయితే పడి మొబైల్ అయితే తీసుకోవడం ఈ పనిలో పడి అయితే నేనైతే వీడియోలు అయితే ఆపేస్తాను. సో ఇక్కడ నుంచి డైలీ అయితే ఒక వీడియో అనేది వస్తూ ఉంటాయి. సో ఇక్కడ నుంచి మచ్ బెటర్ మంచి మంచి వీడియోలు అయితే నా ఫేస్ వీడియోస్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వెంటనే వాళ్ళు పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ అనేవి చాలా అంటే చాలా తెస్తూ ఉంటాను. సో ఇక్కడ నుంచి అయితే డైలీ అయితే పక్కాగా అయితే ఒక వీడియో అయితే వస్తుంది. సో OTT videos కాకుండా ఇంకా మూవీ రివ్యూస్. సో నా ఛానల్ పేరు చాలామందికి అయితే డౌట్ అనేది వచ్చే ఉంటుంది, వీడియో ఏంటో Review with nikhil అని ఛానల్ పెట్టి నేమ్ పెట్టుకోండి, ఇప్పుడు దాకా ఒక రివ్యూ వీడియో అనేది అప్లోడ్ చేయలేదని. సో నేను చాలా మూవీస్ అయితే డైలీ అయితే మూవీకి అయితే చూడడానికి అయితే వెళ్తున్నాను, కానీ సో రివ్యూ వీడియో అనేది అప్లోడ్ అయితే చేయట్లేదు. సో నెక్స్ట్ మంత్ నా యూట్యూబ్ పేమెంట్ వచ్చినప్పుడు నేను మంచి ఎక్విప్మెంట్లు కొని మంచి వీడియోస్ అయితే చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఒక స్టూడియో అయితే బిల్డ్ అయితే చేసుకొని మంచి మంచి ఫేస్ వీడియోస్ అయితే పెడతామని అందుకే అన్ని రోజులు అయితే ఆగుతున్నాను. సో పక్కాగా అయితే ప్రతి రివ్యూ వీడియో అయితే వస్తుంది. సో ఇప్పటి నుంచి అయితే మనకు డైలీ అయితే ఒక ఛానల్ అయితే నా ఛానల్ అయితే డైలీ OTT videos అనేవి డైలీ అయితే రన్ అయితే అవుతూ ఉంటాయి. సో మళ్ళీ 20K అయినప్పుడు మళ్ళీ ఒక రివ్యూ వీడియోతో అయితే మేము ముందుకైతే వస్తాను.